ఇక్కడ విశాఖకు వచ్చేటప్పటికి స్టీల్ అనేటువంటిది మా అందరికీ అది సెంటిమెంట్ అని చెప్పి మరలా కేంద్రాన్ని ఒప్పించి సుమారు 11,400 కోట్ల రివైవల్ మళ్ళీ ప్యాకేజీ. వీటన్నిటికీ చూస్తూ ఉంటే ఈ ప్రాంతంలో కానీ ఇక్కడ ఉండేటువంటి అభివృద్ధిలో కానీ అటు కేంద్ర సహకారాన్ని కూడా ఎప్పటికప్పుడు తీసుకోవడంతో పాటు రాజకీయ ప్రాధాన్యతలు, ఉత్తరాంధ్ర అంటే ఒక వెనుకబాటుతనం, ఒక పేదరికం ఉండేటువంటి ప్రాంతం. ఇక్కడ రాజకీయ ప్రాధాన్యతలు ఒకవైపు ఇస్తూనే అశోక్ గారి నియామకం దానికి నిదర్శనంగా నిలుస్తూనే ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా అభివృద్ధి సంక్షేమానికి కూడా పెద్ద ఎత్తున ఈరోజు ప్రయారిటీ ఇవ్వటం అనేటువంటిది జరుగుతుందని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఇదే స్ఫూర్తి, ఇదే రాబోయే కాలంలో కూడా ఈ ఒక ఏడాది పాలనలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, 10 లక్షల కోట్ల అప్పున్నా, ఈ అప్పుని దానికి ఉండేటువంటి వడ్డీలు మన మీద పడుతున్నా, మరలా సంపద ఏ రకంగా సృష్టించాలి, పరిపాలన ఏ రకంగా గాడిలో పెట్టాలి, ఏ అంశాలకి ప్రయారిటీస్ ఉంటాయి, ప్రజలందరినీ సంతృప్తిగా ఉంచాలనేటువంటి ఉద్దేశంతో కొత్తగా మీ అందరికీ తెలుసు P4 మోడల్ని కూడా P4 model తీసుకుని వచ్చి ఆ అడాప్షన్స్లో పేదరికం ఉండేటువంటి బంగారు కుటుంబాలను ఐడెంటిఫై చేయడమే కాకుండా మార్గదర్శులను కూడా ఐడెంటిఫై చేయమన్నారు. ఇప్పుడు మేము బంగారు కుటుంబాలను ఆల్రెడీ ఐడెంటిఫై చేశాం. త్వరలోనే.